Tripuranthakam ఆలయం శివుడు త్రిపురాంతకేశ్వరుడిగా కొలువైన శైవక్షేత్రం అండి. ఇది ప్రకాశం జిల్లాలో srisailam నికి తూర్పు ద్వారంగా ఉంటుందన్నమాట. ఈ ఆలయం అయితే చాలామందికి తెలియదనమాట. ఇక్కడి ఆలయం శ్రీచక్ర ఆకారంలో ఉండటం మరొక విశేషం. అలాగే త్రిపురాసురుడు అనే రాక్షసుడిని సంహరించిన ప్రదేశం కావడం వల్ల దీనికి tripuranthakam అనే పేరు వచ్చిందని భక్తులు నమ్ముతారన్నమాట. ఈ tripuranthakam ఆలయం 11వ శతాబ్దానికి చెందింది. స్కందపురాణం, శ్రీశైల ఖండం మరియు పాల్కురికి సోమనాథుని పండితారాధ్య చరిత్రలో ఈ ఆలయం srisailam కంటే పురాతనమైనదని పేర్కొంటారు. నిజంగానే అక్కడికి వెళ్తే అట్లాగే అనిపించిందండి. లోపలైతే వీడియో కెమెరాస్ not allowed కదా. నిజంగా లోపల ఎంత అద్భుతమైన మహిమగల అమ్మవారిని ఇన్ని సంవత్సరాలు చూడలేదా అనిపించిందనమాట. త్రిపురాంతకేశ్వర స్వామిని పూజించే ఈ ఆలయం శ్రీచక్ర ఆకారంలో ఉండటం వల్ల ఇది చాలా ప్రత్యేకమైనది. ప్రపంచంలో ఇలాంటి ఆలయాలు చాలా తక్కువగా ఉంటాయండి. ఇక్కడ త్రిపురాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించిన తర్వాత శివుడికి త్రిపురాంతకేశ్వర అనే పేరు వచ్చింది. ఆ ప్రదేశానికి tripuranthakam అని కూడా పేరు వచ్చింది అని చెబుతారు. ఆలయం కొండపై ఉంది మరియు ఆలయ ప్రాంగణం నుండి srisailam కు రహస్య భూగర్భ మార్గం కూడా ఉందని నమ్ముతారు. ఆలయ గోడలపై అనేక శాసనాలున్నాయి, కానీ వాటిలో కొన్ని పదాలు మాత్రమే చదవగలిగేలా ఉంటాయి. బాలా త్రిపుర సుందరీ దేవి ఆలయం కూడా ఇక్కడే ఉంటుంది. ఈ ఆలయం srisailam క్షేత్రానికి తూర్పు ద్వారంగా పరిగణించబడుతుందన్నమాట. గుహ
ఇక్కడ లోపల బాలా త్రిపుర సుందరీదేవి స్వయంభూగా రాతి విగ్రహంపై వెలిసారనమాట. వెనక ఆ రాతి విగ్రహం అనేది ఉంటుంది. ముందు వైపు భక్తుల దర్శనార్థం వేరే విగ్రహం అయితే ప్రతిష్ఠించారనమాట. అక్కడ అమ్మవారు బావిలో ఉద్భవించారు అని అంటారు. నిజంగానే అక్కడ నీళ్ళ సౌండ్ అయితే వస్తుందండి. చాలా ఆశ్చర్యం అనిపించింది. చాలా మహిమగల తల్లి.
స్థల పురాణం ప్రకారం త్రిపురాసుర సంహారం తారకాసురుడు పూర్వం దేవ ఋషులను బాధిస్తుంటే శివకుమారుడైన కుమారస్వామి తారకాసురుని మెడలోని ప్రాణలింగాన్ని ఛేదించి వాడిని సంహరించాడు. ఈ యుద్ధంలో అలసిన శరవణభవుడు ఆదిశైలం అనే పేరున్న ఈ పర్వతంపై విహరించడం వలన కుమారగిరి అని పేరు వచ్చింది. శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి ఆలయం చిదగ్ని కుండ సంభూత కుమారగిరికి దగ్గరలో ఒకప్పటి చెరువులో కదంబ వృక్షాల మధ్య శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి ఆలయం ఉండేది. ఈ ఆలయంలో ప్రతీదీ విశిష్టమైనదే. ఆలయ గోపుర గర్భగుడిపై నిర్మాణ శైలి వైవిధ్యంతో ఉంటుంది. గర్భగుడి మీద రాజగోపురాన్ని పోలిన గోపురం ఉండటం ప్రత్యేకం. త్రిపురాంతక పీఠేచ దేవి త్రిపుర సుందరి అని శాస్త్రాలలో ఉన్నా ఇది అష్టాదశ శక్తి పీఠంలలో ఒకటిగా గుర్తింపు పొందలేదు. కారణం ఇక్కడ అమ్మవారు స్వయంభుగా ఆవిర్భవించడమే. అమ్మవారు నిర్గుణ శిలాకారంగా ఆవిర్భవించింది.
ఇప్పుడున్న గర్భగృహం త్రిపుర సుందరీదేవి ఆవిర్భవించిన చిదగ్ని కుండం. దీన్ని స్థానికులు నడబావి అంటారు. అమ్మవారు ఉత్తరాభిముఖంగా దర్శనమిస్తుంది. చిదగ్నిగుండంలోకి దిగాలంటే 9 మెట్లు దిగి వెళ్ళాలి. ఒక్కో మెట్టు ఒక్కో ఆవరణ. అదే నవావరణంలో బాలా త్రిపుర సుందరి ఉంటుందన్నమాట. లోపలికి మెట్లు దిగి వెళ్ళాలన్నమాట. లోపల ఆలయం అయితే చాలా బాగుంది. ఈ మెట్లకు అధిదేవత ప్రత్యధి దేవతలు ఉంటారు. 9 మెట్లు దిగిన తర్వాత చిదగ్నిగుండంలో నిర్గుణ శిలాకార రూపంలో అమ్మవారు కనిపిస్తుంది. దివ్య చక్షువులున్న మునీశ్వరాదులకు మాత్రం అరుణ కిరణాలతో పుస్తాక్షమాల వరదాభయ హస్తాలతో దర్శనమిస్తుంది. సామాన్య జనం కోసం శిల ముందు ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ విగ్రహానికి వెనుక ఉన్న శిల మధ్య తెల్లని రాతి మీద శ్రీ బాలా యంత్రం ప్రతిష్ఠితమై ఉంటుంది. విగ్రహానికి వెనుక రాతి కిరీటం ఉండటం చేత యంత్రం కనిపించదు. అమ్మవారిపై శ్రీ గాడేపల్లి రాఘవశాస్త్రి గారు 101 శక్తులెప్పుడు నాటకమటులాడుచుండ నాయక మణియై కూటంబు నేర్పు త్రిపురక వాటము జొర నంత వాని వసమగు దాత్రిన్ అని పద్యం చెప్పారు. సిద్ధి మండపాలు చిదగ్నికుండం నుంచి బయటికి వచ్చేటప్పుడు మెట్లకు రెండు వైపులా 2 మండపాలు ఉంటాయి. వాటినే సిద్ధి మండపాలు అంటారు. ఈ మండపాలలో కూర్చుని తదేక దృష్టితో మంత్రం జపిస్తే వెంటనే సిద్ధి కలుగుతుందని తత్వజ్ఞులు చెప్తారు. శ్రీ వావిలాల మహాదేవయ్య గారు, శ్రీ గోపయ్య గారు ఇక్కడే కూర్చుని మంత్రానుష్ఠానం చేసేవారట. శ్రీచక్ర పాదుకలు మెట్లు దాటి బయటకు వస్తే శ్రీచక్ర మండపం కనిపిస్తుంది. ఇక్కడే శ్రీచక్ర పాదుకలు ఉంటాయి. అర్చనలన్నీ వీటికే చేస్తారు. అందరూ వీటిని పూజించవచ్చు. ఈ చక్ర పాదుకలకు చిదగ్నికుండ దేవికి తంత్ర సంబంధ అనుసంధానం ఉంటుంది. ధనం కావాలంటే ఎరుపు రంగు, విద్య కావాలంటే తెలుపు, శత్రుజయం కలగాలంటే నల్లని స్వరూపంతో అమ్మవారిని ధ్యానించాలి. ఈ పాదుకల వెనుక సిద్ధేశ్వర పాదుకలు ఉంటాయి. వీటిని గురుపాదాలు అని కూడా అంటారు. శ్రీ విద్యా సాంప్రదాయంలో వీటి ప్రాధాన్యం ఎక్కువ. గురుపాదుకలకు ప్రక్కనే బ్రాహ్మీ లిపిలో గురుపాదక మంత్రం ఉంటుంది. చక్రమండలం నైరుతి భాగంలో శ్రీ దక్షిణామూర్తి లింగం ఉంటుంది. స్వామికి ఇక్కడే అభిషేకం చేస్తారు.
కదంబ వనవాసిని త్రిపుర సుందరీదేవి స్థావరం కదంబవనం. ఈ వనాలు ఆలయం దగ్గరే ఉంటాయి. అతి సున్నితంగా రక్తవర్ణంతో ఉండే కదంబ పుష్పాలు అమ్మవారికి మహాప్రీతి. అందుకే కదంబ కుసుమ ప్రియాయై నమః అని లలిత సహస్రంలో చెప్పారు. కదంబ వృక్షాలే కల్పవృక్షాలే శ్రీ శంకర భగవత్పాదులు తెలియజేశారు. కదంబ కాన నావాస కదంబ నామా కల్పవృక్ష యుక్తం యత్కాననం వనం తత్ర గృహం యస్యాః సా తదా అని భాష్యం చెప్పారు. ఈ ఆలయ చెరువు కట్టపై ఒక పుట్ట ఉంటుంది. అందులో ఒక నాగుపాము విశేషమైన సర్పం ఒకటి ఉంటుంది. ఈ పుట్టకు పొంగళ్ళు సమర్పిస్తారు. ఇందులోని పాము రాత్రివేళ అమ్మవారి చితగ్నిగుండం చేరి సేవ చేసి తిరిగి వస్తుందట. అమ్మవారి.